తదుపరి రాశి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెల ఫలితాలు చూసినట్లయితే అన్ని రంగాలలో ఉన్న వాళ్ళు కూడాను చాలా బాగా యోగిస్తారు. ఆర్థికంగా చాలా బాగుందండి. ధైర్యంగా నిలబడి ముందడుగు వేస్తారు. మిత్రుల వలన కూడాను చాలా మేలు సహకారం జరుగుతాయి. కుటుంబంలో చాలా సౌఖ్యం ఉంటుంది. సంతానం ద్వారా కూడాను లాభాలు కలుగుతాయి. శత్రుమూలక లాభం కూడా ఉంది. అంటే శత్రువుల నుంచి కూడా కొంతమందికి లాభాలు వస్తాయి. దురదృష్టవంతులు అదృష్టవంతులు అనుకున్నప్పుడు అదృష్టవంతులకు ఒక్కొక్కసారి తెలియకుండానే దురదృష్టం కూడా సంపదగా మారుతుంది. ఈ రాశి వాళ్ళకి ఆ యోగం ఉంది ఈ నెల. అంటే అదృష్టవంతులకు కష్టాలు కూడా సంపదలే అని అర్థం. పనులు పూర్తి చేస్తారు. గృహంలో శుభకార్యాలు, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. చేసే వృత్తి వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలు కాలక్షేపం చేస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి వాళ్ళు వర్తిస్తారు. కాబట్టి అన్ని విధాలా బాగుంటుంది. ఆదాయం ఎంత వచ్చినప్పటికీ కూడా కొద్దిగా ధారాపాతంగా ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ రాశిలో ఉండేటువంటి ఈ నక్షత్ర సంబంధించిన రాజకీయ నాయకులకు మాత్రం మహోన్నతమైనటువంటి తత్వం వచ్చి తీరుతుంది. ప్రజల్లో మంచి పేరు కూడా వచ్చి తీరుతుంది. సేవా కార్యక్రమాలు చేయటం వలన పార్టీలోను అధిష్టానంలోనూ కూడా మంచి గుర్తింపు వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. అనుకూల దినాలు 5, 7, 8, 13, 18, 24, 25, 26. ప్రతికూల దినాలు 1, 2, 3, 10, 15, 20, 21, 22, 28. వీళ్ళు ఏ వారం బయలుదేరాలంటే గురు శుక్ర సోమవారాలు బయలుదేరాలి ఎక్కడికైనా. వీళ్ళు వాడవలసినటువంటి దుస్తులు ఎక్కువగా తెలుపు వర్ణ వాడటం చాలా మంచిది అని చెప్పేసి సలహా. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి ఫలితం చాలా చక్కగా ఉన్నది. ధనుసు రాశి వారికి మంచి యోగమే. తదుపరి రాశి